దక్షిణాది రాష్ట్రాల్లో బోగస్ కంపెనీలను సృష్టించి లేని వ్యాపారాన్ని చేసినట్లు బిల్లులు సృష్టించారు. కట్టని పన్నులకు బిల్లులు పెట్టి అప్పనంగా ఐటీసీ కోట్లు గడించారు. ఈ తతంగం మరవకముందే నగరంలోని ఓ చిరు వ్యాపారిని మోసగించారు. ఆ వ్యాపారికి దాదాపు 12 కోట్ల వరకు సీజీఎస్టీ చెల్లించాలని నోటీస్ రావడంతో కొత్త స్కామ్ బయటపడింది. ఇలా జిల్లాలో 200 కోట్ల వరకు కూడా స్కామ్ జరిగిందని ప్రచారం సాగుతోంది.
తిరుపతిలో బోగస్ జీఎస్టీ దందా వెలుగులోకొచ్చింది. తిరుపతి శ్రీనగర్ కాలనీలో వెల్డింగ్ పనులు చేసే చిన్న దుకాణంలా కనిపించే ఒక ఇంజనీరింగ్ వర్క్స్ ఇప్పుడు చిత్తూరు, తిరుపతి ప్రాంతాలను కుదిపేస్తున్న బోగస్ జీఎస్టీ దందా కేంద్రంగా మారింది. చిత్తూరులో స్క్రాప్ పేరుతో కోట్లు మాయమైన కేసు ఇంకా విచారణలో ఉండగానే ఇదే తరహాలో తిరుపతిలో జరిగిన భారీ మోసం బయటపడడం అధికారులను షాక్కు గురిచేసింది. పైకి సాధారణ దుకాణం, లోపల మాత్రం కోట్ల రూపాయల లావాదేవీలు, అన్నీ కాగితాల మీదనే. 2018లో రిజిస్ట్రేషన్ తర్వాత 4 ఏళ్ల పాటు నిశ్శబ్దం కొనసాగిన ఈ సంస్థ ఒక్కసారిగా 2024లో కాగితాల మీద భారీ సరుకులు అమ్మినట్లు చూపింది. ఈ సంస్థ జీఎస్టీ నెంబర్ 2024 సెప్టెంబర్ 1న రద్దయింది. నెంబర్ రద్దయినప్పటికీ అదే నెల నుంచి వరుసగా 3 నెలలు సరుకులు అమ్మినట్లు పత్రాలు చెప్పడం అధికారులు చూసి అవాక్కయ్యే పరిస్థితి. ఈ 3 నెలల్లో వీటి అమ్మకం విలువ 45 కోట్లకు పైగా. ఈ వ్యవహారంలో ప్రైవేట్ బ్యాంకుల అధికారుల పాత్ర ఉన్నట్లు అనుమానాలు ఉన్నాయి. అకౌంట్దారుడు లేకుండా ఖాతాలను ఎలా తెరుస్తున్నారు? ఇందులో వారి ప్రమేయం ఎంత అనే వాటిపై సందేహాలు కలుగుతున్నాయి. ఇంటి దొంగల సహకారం లేనిదే ఇంత మొత్తంలో మోసాలు చేసే అవకాశాలు ఉండవు. జీఎస్టీ ఖాతాలపై నిఘా ఉంచాల్సిన అధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. జీఎస్టీ, బ్యాంక్ అధికారులు, చార్టెడ్ అకౌంటెంట్స్ సహకారంతో ఈ సిండికేట్ జరిగినట్లు తెలుస్తోంది. నగరంలో తోపుడు బండ్ల వ్యాపారుల అమాయకత్వాన్ని వాడుకుని ఆధార్, పాన్, బ్యాంక్ అకౌంట్లు తీసుకుంటారు. చిరు వ్యాపారి వివరాలతో బ్యాంక్ అకౌంట్ తెరిచి సీజీఎస్టీకి లైసెన్స్ తీసుకుంటున్నారు. అనంతరం వాటి ద్వారా బోగస్ కంపెనీల పేరుతో చేయని వ్యాపారాన్ని చేసినట్లు బిల్లులు సృష్టించి ప్రభుత్వం నుంచి ఐటీసీ వసూలు చేస్తున్నారు. ఇటీవల చిత్తూరుకు చెందిన చిరు వ్యాపారికి 12 కోట్ల 32 లక్షల రూపాయలు సీజీఎస్టీ చెల్లించాలని నోటీసులు రావడంతో అవాక్కయ్యాడు. నగరంలోనే వందలాది మంది చిరు వ్యాపారులను మోసగించి ఈ దందా సాగుతున్నట్లు తెలుస్తోంది. తద్వారా వందల కోట్లు ఐటీసీ క్లెయిమ్ చేసుకున్నట్లు అనుమానాలు ఉన్నాయి. Arham Petro and Non Petro Solutions Private Limited, Madina Steels, GRF Traders, Yar Steels, MR Steels Private Limited వంటి బినామీ పేర్లతో రిజిస్ట్రేషన్ చేసి వీటితో నకిలీ బిల్లులు సృష్టించి కోట్లు గడించినట్లు అధికారులు గుర్తించారు. ఈ ముఠాలు మొదట చిన్న వ్యాపారంలా రిజిస్టర్ అయిపోతాయి. కొన్నేళ్లు నిశ్శబ్దంగా ఉంటాయి. ప్రభుత్వం దృష్టిలో పడకుండా ఉండడానికి ప్రయత్నిస్తాయి. తర్వాతి దశలో అకస్మాత్తుగా కాగితాల మీద భారీ అమ్మకాలు మొదలవుతాయి. ఇలా జిల్లాలో సుమారు 200 కోట్ల వరకు కూడా జీఎస్టీ మోసాలు జరిగాయని ప్రచారం జోరుగా సాగుతోంది.